Welcome to Veni's Tale Time. Yoga ఆధ్యాత్మికతతో కూడిన ఆరోగ్య మార్గం. మన పూర్వీకులు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. శరీరం, మనస్సు, ఆత్మ ఈ మూడింటి సమతుల్యమే నిజమైన ఆరోగ్యం. అలాంటి సమతుల్యాన్ని సాధించే ప్రాచీన భారతీయ మార్గమే యోగా. ఇది కేవలం శారీరక వ్యాయామం కాదు, ఇది ఒక సంపూర్ణ జీవన విధానం. ఆరోగ్యాన్ని, మానసిక శాంతిని, ఆత్మజ్ఞానాన్ని కలిగించే దివ్య మార్గం. యోగా అంటే ఏమిటి? యోగా అనే పదం సంస్కృతంలో యుజ్ అనే మూల పదం నుండి ఉద్భవించింది. దీని అర్థం ఏకీకృతం కావడం లేదా ఒకటిగా కలవడం. శరీరం, మనసు, జీవాత్మ ఈ మూడింటినీ పరమాత్మతో ఏకీకృతం చేసే మార్గమే యోగా. ఇది కేవలం శారీరక వ్యాయామం కాదు, ఇది ఒక సంపూర్ణ జీవనశైలి. ఇది ఒక ఆధ్యాత్మిక సాధన, ఒక ధ్యాన మార్గం, ఒక జీవన తత్వం. యోగ యొక్క మూలాలు. ఆధ్యాత్మికంగా చూసినప్పుడు యోగానికి మొదటి గురువు భగవాన్ శివుడు అని అంటారు. ఆయనే ఆదియోగి మరియు ఆది గురువు. పురాణాల ప్రకారం శివుడు హిమాలయాల్లో తపస్సులో లీనమై శరీరం, మనసు, ప్రాణశక్తుల సమతుల్యతను సాధించాడు. ఆయన తన ధ్యాన ఫలితంగా పొందిన యోగ జ్ఞానాన్ని సప్తఋషులకు అయిన భృగు, అత్రి, వశిష్ఠ, విశ్వామిత్ర, గౌతమ, కశ్యప, భరద్వాజ మహర్షులకు బోధించాడు. వారు ఈ జ్ఞానాన్ని ప్రపంచమంతా విస్తరించారు. వేదాలలో యోగ ప్రస్తావన. యోగ యొక్క ప్రాథమిక రూపాలు వేదకాలంలోనే కనిపిస్తాయి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలలో ధ్యానం, pranayama, మౌన సాధన వంటి అంశాలు పొందుపరచబడ్డాయి. వేదాంతంలో మనస్సును నియంత్రించడం, బ్రహ్మతత్వాన్ని గ్రహించడం వంటి యోగ మార్గాలు కనిపిస్తాయి. ఉపనిషత్తుల యోగ మార్గం. ఉపనిషత్తులు ఆత్మజ్ఞానాన్ని, మౌనాన్ని, ధ్యానాన్ని ప్రధానంగా వివరించాయి. కఠోపనిషత్ మనసు, ఇంద్రియాల నియంత్రణ ద్వారా ఆత్మ సాక్షాత్కారం పొందటం గురించి వివరిస్తుంది. శ్వేతాశ్వతర ఉపనిషత్తు యోగ సాధన ప్రక్రియను వివరించి శివుణ్ణి పరమాత్మగా కొలిచింది. కేణోపనిషత్తు, ముండకోపనిషత్తు, మాండూక్యోపనిషత్తు ఇవన్నీ అంతర్ముఖతను బోధించాయి. పతంజలి మహర్షి యోగశాస్త్రాన్ని శాస్త్రీయంగా అందించిన ఋషి.
సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం పతంజలి మహర్షి యోగ సూత్రాలు అనే గ్రంథాన్ని రచించి యోగాన్ని శాస్త్రీయంగా వ్యవస్థీకరించారు. ఆయన ప్రతిపాదించిన అష్టాంగయోగం ఎనిమిది భాగాలుగా ఉంటుంది. ఒకటి, యమ, నైతిక నియమాలు. రెండు, నియమ, వ్యక్తిగత నియమాలు. మూడు, ఆసన, శరీర స్థిరత సాధన. నాలుగు, pranayama, శ్వాస నియంత్రణ. ఐదు, ప్రత్యాహార, ఇంద్రియాల నియంత్రణ. ఆరు, ధారణ, ఏకాగ్రత. ఏడు, ధ్యానం, ధ్యాన అభ్యాసం. ఎనిమిది, సమాధి, పరమశాంతి స్థితి. ఈ విధంగా ఆయనను యోగశాస్త్ర పితామహుడుగా పిలుస్తారు. భగవద్గీతలో యోగ మార్గాలు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో యోగాన్ని మూడు మార్గాలుగా వివరించారు. ఒకటి, కర్మయోగం, నిష్కామ కర్తవ్య నిర్వర్తన. రెండు, భక్తియోగం, భగవంతునిపై భక్తి ద్వారా ఏకత్వం. మూడు, జ్ఞానయోగం, ఆత్మజ్ఞానం ద్వారా ముక్తి. ఈ మార్గాలు యోగాన్ని సామాన్య జనానికి చేరువ చేశారు. బౌద్ధులు, జైనులు మరియు ఇతర తత్వవేత్తలు. బుద్ధుడు కూడా ధ్యానం మరియు నియమాలతో కూడిన యోగ ప్రాముఖ్యతను బోధించాడు. జైన తత్వాలలో యోగాకి సమానమైన ఆచరణలు కనిపిస్తాయి. తంత్ర, హఠయోగ. హఠయోగాన్ని గోరక్షనాథ్, మచ్చేంద్రనాథ్ వంటి సిద్ధులు అభివృద్ధి చేశారు. ఇందులో ఆసనాలు, శుద్ధిక్రియలు, ముద్రలు, బంధాలు మొదలైనవి ఉంటాయి. తాంత్రిక యోగా, ముఖ్యంగా కుండలిని yoga, శక్తిని చక్రాల ద్వారా ఉత్తేజితం చేసే సాధన. ఆధునిక యోగ గురువులు. భారతదేశంలో యోగాని ఆధునిక ప్రపంచానికి పరిచయం చేసిన గురువులు రామకృష్ణ పరమహంస భక్తియోగాన్ని బోధించారు. వివేకానంద పాశ్చాత్య దేశాలకు యోగ గౌరవాన్ని తీసుకెళ్లారు. Paramahamsa Yogananda Autobiography of a Yogi ద్వారా ప్రపంచాన్ని ప్రభావితం చేశారు. బీకేఎస్ అయ్యంగార్, శ్రీ కృష్ణమాచార్య, స్వామి శివానంద, సద్గురు బాబా రామ్దేవ్ యోగాని జీవన మార్గంగా మార్చినవారు. శ్రీ రమణ మహర్షి ఆత్మవిచారణ ద్వారా జ్ఞానమార్గాన్ని బోధించారు. యోగ వల్ల లాభాలు: శారీరక ఆరోగ్యం, శరీరం బలంగా మరియు ఫ్లెక్సిబుల్గా మారుతుంది. నొప్పులు, అలసట తగ్గుతాయి. వ్యాధులను నివారించగల సామర్థ్యం పెరుగుతుంది. మానసిక ఆరోగ్యం, మానసిక ఒత్తిడి, ఆందోళనలు తగ్గుతాయి. నిద్ర సమస్యలు తగ్గుతాయి. మానసిక స్థైర్యం పెరుగుతుంది. మెదడు సామర్థ్యం మెరుగవుతుంది. ఆధ్యాత్మిక లాభాలు: మనసు ప్రశాంతంగా మారుతుంది. ఆధ్యాత్మికత పెరుగుతుంది. జీవన ఉద్దేశాన్ని గ్రహించగలుగుతాము. జూన్ ట్వంటీ ఫస్ట్ అంతర్జాతీయ యోగ దినోత్సవం.
రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఐక్యరాజ్యసమితిలో ప్రతిపాదించిన ప్రకారం రెండు వేల పదిహేను నుండి జూన్ ట్వంటీ ఫస్ట్ను అంతర్జాతీయ యోగ దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ఈరోజు యోగ సాధనలో పాల్గొంటున్నారు. ముగింపు: యోగా భారతీయ సంస్కృతికి గర్వకారణం. ఈ ఆధునిక ప్రపంచంలో ఒత్తిడితో కూడిన జీవనశైలిలో యోగా మనకు ఒక దైవానుగ్రహంగా నిలుస్తోంది. ఇది వ్యక్తిగతంగా ఆరోగ్యం తెస్తే, సామూహికంగా శాంతిని ప్రసాదిస్తుంది. ప్రతిరోజు కనీసం ఇరవై నిమిషాలు yoga చేయడం వల్ల మన జీవితం ప్రకాశవంతమవుతుంది. మన సంస్కృతి, మన దేశ గౌరవంగా ఉన్న యోగాని మనం పరిరక్షించాలి, సాధన చెయ్యాలి మరియు వ్యాపింపచెయ్యాలి. స్ఫూర్తిదాయక సందేశం: yoga శరీరానికి ఆరోగ్యం, మనసుకు ప్రశాంతత, ఆత్మకు మార్గదర్శకత్వం. yoga మన సంస్కృతికి గౌరవం, ఆరోగ్యానికి మార్గం. చెలించు శరీరాన్ని కలుసుకో, శుద్ధమైన మనసును చేరుకో పరమశాంతిని. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.